My dear viewers and subscribers, ఈరోజు మనము ఎన్ని లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే అన్ని వేల రూపాయల ఆదాయం వచ్చే ఒక బ్యూటిఫుల్ ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ డిస్కస్ చేయబోతున్నాము. ఇదేంటంటే మనము 21 లక్ష ఇన్వెస్ట్మెంట్ చేసి 5 కుంటల భూమి తీసుకుంటే మనకు 21,000 రూపాయల ఆదాయం వచ్చే ఒక బ్యూటిఫుల్ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ అనమాట. ఇదేంటంటే మనకు ఇది మన సైట్, ఇది మొత్తం 360 ఎకర్స్. ఈ 360 ఎకర్స్లో మనం పెట్టిన ప్రైస్ ఏంటంటే 5,000 రూపీస్ స్క్వేర్ యార్డ్. ఇది launching actual price. Pre launch offer కింద మనము ఇనిషియల్ స్టేజ్లో డెవలప్మెంట్ కాకముందు 4,000 రూపీస్ పర్ స్క్వేర్ యార్డ్ చొప్పున ఇస్తున్నాము. ఈ స్కీమ్ ఓన్లీ 50 ఎకరాల మటుకే. ఈ 50 ఎకరాలు అయిన తర్వాత మనం కొత్త ప్రైస్ 5,000 ఇంప్లిమెంట్ చేస్తాము. ప్రస్తుతానికైతే 4,000 రూపీస్కి అమ్ముతున్నాము. దీంట్లో 3 ఆప్షన్స్ ఉన్నాయి, ఏ, బి, సి అని. A option, B option, C option ఏంటంటే spot payment 1 month to 45 days, 2 months to 3 months option అనమాట. ఒకవేళ కస్టమర్ కనుక మామూలు బుక్ చేసుకున్న తర్వాత 2.5-3 మంత్స్లో పేమెంట్ చేస్తే 4,000 రూపీస్ స్క్వేర్ యార్డ్. అదే మనం 30 డేస్ టు 45 డేస్లో పేమెంట్ చేస్తే 3,750 రూపీస్ స్క్వేర్ యార్డ్. ఇమీడియట్గా పేమెంట్ చేస్తే 3,500 రూపీస్ స్క్వేర్ యార్డ్. అంటే మీకు 1 వీక్ 10 డేస్ లోపల మీరు రిజిస్ట్రేషన్ చేయించుకుంటే 3,500 రూపీస్ స్క్వేర్ యార్డ్. సో మనం దానిలాగా చూసుకుంటే ఈ 50 ఎకరాలలో మనం 3,500 రూపీస్ చొప్పున స్పాట్ పేమెంట్ తీసుకున్న కస్టమర్కి 5 కుంటలు అంటే 605 గజాలు అంటే 12 సెంట్ల భూమి మీకు కేవలం 21,17,000కి వస్తుంది. మీకు ఇమీడియట్గా ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయడంతో పాటు ఈ ల్యాండ్లో మీకు ఒక బ్యూటిఫుల్ ఫామ్ హౌస్ లాగా ఒక మీకు ప్లాంటేషన్ వేసిస్తాం అనమాట. శ్రీగంధం అండ్ ఫ్రూట్స్ ప్లాంటేషన్ వేస్తాము. సో శ్రీగంధం చెట్ల మీద వచ్చే రిటర్న్స్లో కూడా మీకు 50% అంటే మొక్క పెట్టినప్పటి నుంచి దాన్ని కట్ చేసి అమ్మేంత వరకు మాదే బాధ్యత. మేము లీజ్ తీసుకొని దాంట్లో వచ్చిన 50% అమౌంట్ మీకు రిటర్న్ ఇస్తున్నాము. ఇప్పటి వరకు మన దగ్గర కొన్న వాళ్ళంతా మనకంటూ ఒక సొంత ఫామ్ హౌస్ ఉండాలనే ఆలోచన ఉన్న వాళ్ళు. ఎందుకంటే ఈ కోవిడ్ సిచ్యువేషన్ తర్వాత చాలామందికి ఈ నాలుగు గోడల మధ్య ఉండే బదులు మనం విలేజ్ వెళ్ళిపోవాలని చాలామంది వెళ్ళారు. సో మన హైదరాబాద్కి ఒక 1 అవర్ జర్నీలో ఒక 50-60 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఒక మనకంటూ ఒక సొంత ఫామ్ హౌస్ ఉండాలని ప్రతి ఒక్కరికి ఒక కోరిక అనేది వచ్చింది. బట్ ఒక మిడిల్ క్లాస్ పర్సన్ సొంతగా ఫామ్ హౌస్ మెయింటైన్ చేయడం చాలా కష్టంతో కూడుకున్నది. ఇన్వెస్ట్మెంట్, దానికి బోరు, వాటర్, పవర్, సెక్యూరిటీ, దాని మెయింటెనెన్స్ చాలా కష్టము. ఇక్కడ మనం ఒక గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్లో మీకంటూ ఒక 5 గుంటాస్ ల్యాండ్ మీరు కేటాయించుకొని దాంట్లో మీకు విత్ మేము ప్లాంటేషన్, డ్రిప్ ఇరిగేషన్ మేమే చూసుకుంటాము. మీకంటూ ఒక గ్రీనరీలో ఒక ఫామ్ హౌస్ లాగా మీరు you can enjoy. ఒక సాటర్డే సండే వీకెండ్స్లో ఒక హాలిడేస్ అప్పుడు మీరు వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. లేదు మీ అది కూడా మేము చేసుకోలేమనుకుంటే మేము ఆ సైట్లో 18 ఎకరాల రిసార్ట్ కడుతున్నాము. ఆ రిసార్ట్ 23 తారీఖు శంకుస్థాపన భూమి పూజ ఉంది. దాని తర్వాత నీ ప్రైజెస్ అన్నీ మారిపోతాయి. సో మీకు ఆ రిసార్ట్లో మీకు ఫ్రీ మెంబర్షిప్ ఉంటుంది లైఫ్ టైము, అండ్ కొన్ని కొన్ని డేస్ అకామిడేషన్ ఉంటుంది. సో అన్ని రకాల బెనిఫిట్స్ ఉంటాయి మీకు. Indoor games, outdoor games, indoor function hall, outdoor function hall, మీకు మినీ శిల్పారామము, హ్యాండీక్రాఫ్ట్ సెంటరు, కాటేజెస్, విల్లాస్, దాంతోపాటు అన్ని రకాల ఎంటర్టైన్మెంట్ జోన్స్ ఉంటాయి. సో ఒక విలేజ్ అట్మాస్ఫియర్ లాంటి థీమ్ పార్క్ మేము క్రియేట్ చేస్తున్నాము. అండ్ అవుట్డోర్ గేమ్స్కి ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది, లైక్ క్రికెట్ కానీ లేకపోతే అన్ని రకాల గేమ్స్ బయట వచ్చి చాలామంది బుక్ చేసుకుని మరీ ఆడుతుంటారు. అలాంటివన్నిటికీ మేము అక్కడ అన్ని డెవలప్ చేస్తున్నాము. 18 ఎకరాలు బయట వెంచర్ అవుతుంది, ఇక్కడ మేము పెద్ద రిసార్ట్ కడుతున్నాము. సో దీంట్లో లైఫ్ టైం ఫ్రీ మెంబర్షిప్ ఉంటుంది. ఇది ఒక మేజర్ బెనిఫిట్. దాంతోపాటు ఏంటంటే బయట మీకు ఓన్లీ రిసార్ట్లో మెంబర్షిప్ తీసుకోవాలంటే 4-5 లక్షలు కడుతున్నారు బయట మహేంద్ర కానీ కంట్రీ క్లబ్ లాంటి దాంట్లో. అలాంటిది మనం ఒక ప్లాట్ తీసుకుంటే మనకు ఫ్రీ లైఫ్ టైం మెంబర్షిప్ వస్తుంది. మనం చెప్పుకున్న మేజర్ 6 బెనిఫిట్స్ అని చెప్పుకున్నాం కదా. ఒకటి ఏంటంటే మీకు ల్యాండ్ వాల్యూ అప్రిసియేషన్, రెండవది మీకు మొక్కల మీద రిటర్న్స్ వస్తాయి 50%, మూడోది వచ్చేసి మీకు మంత్లీ రెంటల్ ఇన్కమ్ వస్తుంది. అండ్ మేజర్ నాలుగో బెనిఫిట్ ఏంటంటే మీకు బైబ్యాక్ గ్యారంటీ ఉంది. బైబ్యాక్ గ్యారంటీ అంటే ఏంటంటే ఇన్ని చెప్పిన తర్వాత కూడా చాలామంది దూరం ఉంది, లేకపోతే డెవలప్ కాదు, ఇంకా మనము డౌట్ పడుతున్న వాళ్ళకి ఏం చేస్తున్నాం అంటే మేము 8 yearsలో మీరు వద్దనుకుంటే డబుల్ అమౌంట్తో బైబ్యాక్ గ్యారంటీ ఇస్తున్నాము. ఇప్పుడు మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకు 1 year grace period ఇస్తున్నాము. ఈ 1 year లోపల మీకు కనుక ల్యాండ్ పెరగలేదు, పెరగట్లే అవకాశం లేదు అనిపిస్తే మీరు వచ్చి మాకు మీ ల్యాండ్ మీరు బైబ్యాక్ అగ్రిమెంట్ ఇస్తే మేమే డబుల్ అమౌంట్ కొనుక్కునే అగ్రిమెంట్ ఇస్తున్నాము. ఇది ఆల్సో సూపర్ బ్యూటిఫుల్ మీకు గ్యారంటీడ్ ఆప్షన్ అనమాట. సో ఈ విధంగా ఓపెన్ ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ పైన ప్రతి నెల రెంటల్ ఇన్కమ్ లా ఇస్తూ వద్దనుకుంటే 8 yearsకి డబుల్ అమౌంట్తో బైబ్యాక్ గ్యారంటీ ఇచ్చే బ్యూటిఫుల్ ఆప్షన్స్ ఉండడం వల్లే చాలా మంచి రెస్పాన్స్ ఉంది. అండ్ ఇప్పటికి మేము అవుట్ ఆఫ్ 50 ఎకరాల్లో ఆల్మోస్ట్ 40-45 ఎకరాల వరకు అమ్మేసినాము. ముందు ఒక ప్రైస్ ఉంటుంది, డెవలప్మెంట్ తర్వాత ఒక ప్రైస్ ఉంటుంది. డెవలప్మెంట్ కంటే ముందు మనం ఇలాంటి మంత్లీ రిటర్న్ స్కీమ్ ఇచ్చాము. డెవలప్మెంట్ అయిన తర్వాత వన్స్ రిసార్ట్ భూమి పూజ అయిన తర్వాత మనకి మంత్లీ ఇన్కమ్ అనేది ఉండదు. At the same time price కూడా ఇంక్రీజ్ అవుతుంది. సో హరియప్, లిమిటెడ్ యూనిట్స్ ఉన్నాయి. ఇమీడియట్గా కింద ఉన్న నెంబర్లో కాల్ చేయండి, డీటెయిల్స్ తెలుసుకోండి, సైట్ విజిట్ చేయండి, నచ్చితే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఇంకా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోండి. ఇప్పటి వరకు మనము 40-45 ఎకరాల వరకు అమ్మేసాము. అందరి కస్టమర్లకు మనం ఇమీడియట్గా ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసాము. At the same time they are getting monthly income also and everyone satisfied. మాకు అలాంటి కస్టమర్స్ ద్వారానే మళ్ళీ రిఫరెన్స్ వస్తున్నాయి. ఒక బ్రదర్ కొనుక్కొని బాగుందని మళ్ళీ సిస్టర్ రిఫర్ చేయడము, ఫ్రెండ్స్కి రిఫర్ చేయడము, లేకపోతే చుట్టుపక్కల నైబర్స్కి, కొలీగ్స్కి, తెలిసిన వాళ్ళకి రిఫర్ చేయడం వల్ల మాకు రిఫరల్ బిజినెస్ ఎక్కువ వస్తుంది. సో ఇప్పుడు లిమిటెడ్ ప్లాట్స్ ఉన్నాయి. అది కోవిడ్ వల్ల ఒక 1-2 మంత్స్ లాక్డౌన్ వల్ల ఇంకొంచెం టైం ఎక్స్టెన్షన్ అయింది. మ్యాక్స్ ఈ 23rd resort భూమి పూజ వరకు లేకపోతే మంత్ ఎండ్ వరకు ఉంటుంది. సో ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. మన ఈ ప్రాజెక్టు మన ముంబై హైవే పైన సంగారెడ్డి దాటిన తర్వాత సదాశివపేట ఆరూరు దగ్గర నుంచి మనము 7 కిలోమీటర్స్ లోపలికి వెళ్తే తుమ్మలపల్లి, బిల్కుల్, పట్లూరు అనే విలేజ్ మధ్యలో 60 ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఉన్న ప్రాజెక్ట్ ఇది. చాలా పెద్ద project, 360 acres mega farm land gated community project with 18 ఎకరాల రిసార్ట్. అండ్ ఈ ముంబై హైవే మీద అసలు ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఈ ముంబై హైవే పైన మీకు ఆల్మోస్ట్ ఇప్పుడు హైదరాబాద్ సంగారెడ్డి వరకు లోకల్ అయిపోయింది, కలిసిపోయింది. సంగారెడ్డి తర్వాత మీకు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ రావడం వల్ల చాలా వాల్యూస్ పెరిగినాయి. దాని తర్వాత మీకు చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి సంగారెడ్డిలో. సంగారెడ్డి నుంచి ఆల్మోస్ట్ సదాశివపేట వరకు కలిసిపోయింది, సదాశివపేట మున్సిపాలిటీ అయింది. దాని తర్వాత ఆరూరు, ఆరూరు తర్వాత బుదేరా, కంకోల్ టోల్ గేట్, తర్వాత మీకు జహీరాబాద్ 30 కిలోమీటర్లు. జహీరాబాద్లో డెవలప్మెంట్స్ బాగా ఫాస్ట్గా ఉంది. I mean అక్కడ మహీంద్రా ట్రాక్టర్స్ ఫ్యాక్టరీ ఉంది. రీసెంట్గా జహీరాబాద్, ఝరాసంగం, నాల్కల్ 3 మండలాల్లో సెంట్రల్ గవర్నమెంట్ 14,000 ఎకరాలు సుమారుగా ఒక ఇండస్ట్రియలైజేషన్ కోసం NIMZ national investment manufacturing zone అని 14,000 ఎకరాల ఇండస్ట్రీ పార్క్ కోసం ల్యాండ్ అక్వైర్ చేయడం జరిగింది. అక్కడ చాలా పెద్ద పెద్ద మహీంద్రా లాంటి కంపెనీస్ వస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ యూఎస్ నుంచి electric trucks and buses manufacturing చేసే ట్రైటన్ అనే కంపెనీ వచ్చింది. వాళ్ళు 2,100 కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. దానిలో ఒక 25,000 30,000 ఉద్యోగాలు వస్తున్నాయి. ఆ విధంగా చాలా కంపెనీస్ రాబోతున్నాయి. సుమారు 2030 కల్లా 40,000 కోట్ల పెట్టుబడితో కొన్ని వేల కంపెనీస్, 5 లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేసే ఒక పెద్ద ఇండస్ట్రీ రాబోతుంది. దానివల్ల ప్రైజెస్ పెరిగిపోతాయి. మనం ఎప్పటికప్పుడు చూస్తూనే ఉన్నాం. ఇవాళ అవుట్స్కర్ట్ అనుకున్న వల్ల రేపు సిటీలో కలిసిపోతుంది. ఒకప్పుడు ఆదిబట్ల 500-1000 రూపాయలు గజం అమ్మిన భూములే ఇప్పుడు 40-50 వేలు అయినాయి. ఒకప్పుడు బోడుప్పల్, ఘట్కేసర్ వరకు కూడా ఆల్మోస్ట్ మనకు 500-1000 రూపాయలు గజం అమ్మిన భూములే ఇప్పుడు మనకు చాలా రేట్లు పెరిగినాయి. అంతెందుకు మన ముంబై హైవేలో మీకు బీరంగూడ, పటాన్చెరు ఏరియాలో కూడా ఒకప్పుడు 500-1000 రూపాయలు అమ్మిన గజం భూములే ఇప్పుడు మనకు 50,000 పైన పెరిగినాయి. సో ఇవాళ మీరు కొంటున్న 4,000 గజం కూడా రేపు ఫ్యూచర్ 40-50 వేలు అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఎక్కడైతే ఇండస్ట్రియలైజేషన్, ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుందో అక్కడ సివిలైజేషన్ వల్ల రెసిడెన్షియల్ ఏరియా పెరిగి అక్కడ మీకు వాల్యూస్ అన్ని పెరుగుతూ ఉంటాయి. సో ఒకసారి ఆలోచించండి, ఈరోజు మీ పెట్టుబడి రేపు మీ పిల్లలకు ఉజ్వల భవిష్యత్తు కోసం మంచి రిటర్న్స్ వస్తాయి. ల్యాండ్ ఎప్పుడూ మంచి రిటర్న్స్ ఇస్తుంది, land investment. And at the same time మీకు ప్లాంటేషన్ రిటర్న్స్ వస్తాయి. మీకు ఒక మంచి బ్యూటిఫుల్ ఫామ్ హౌస్ ఉంటుంది. మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్కి రేపు అమ్మాలనుకున్న 8 ఇయర్స్కి డబుల్ అమౌంట్తో మేమే బైబ్యాక్ గ్యారంటీ ఇస్తున్నాము. మోర్ ఓవర్ ఇనిషియల్ స్టేజ్లో ఉన్న వాళ్ళకు మేము మంత్లీ రెంటల్ ఇన్కమ్ చొప్పున ప్రీ లాంచ్ ఆఫర్లో మంత్లీ లీజ్ ఇన్కమ్ ఇస్తున్నాము. గుంటకి 4,000 రూపాయల చొప్పున మీరు ఎన్ని గుంటలు తీసుకుంటే అన్ని 4,000 రూపాయలు వస్తాయి. ఆలోచించండి ఒకసారి. రిటర్న్స్ రావడం అనే ఒక బ్యూటిఫుల్ కాన్సెప్ట్. ప్లస్ దాంతోపాటు వద్దనుకుంటే 8 ఇయర్స్కి డబుల్ అమౌంట్తో కొనే బైబ్యాక్ గ్యారంటీ, రెండు ఆప్షన్స్ ఉండడం వల్ల అది ఫిక్స్డ్ అసెట్ లాంటి భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం అంటే ఎవరికైనా ఇంట్రెస్ట్. కానీ డబ్బులు చేతిలో లేకపోయినా వాళ్ళ ఇంటి మీద లోన్ టాప్అప్ తీసుకోవడము, లేకపోతే ఇల్లు లోన్ మార్టిగేజ్ లోన్ తీసుకోవడము, లేకపోతే car loan top up, personal loan, business loan, credit card, ఏ విధమైన లోన్ అవైలబుల్ ఉంటే ఆ లోన్ వాళ్ళ బడ్జెట్ను బట్టి 2 గుంటల నుంచి 4 గుంటలు, 5 గుంటలు, 10 గుంటలు, 20 గుంటలు కూడా తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో దానివల్లే మనకి ఈ బిజినెస్ బాగా అక్వైర్ అయింది. ఎందుకంటే ఎక్కడ ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే వాల్యూ పెరుగుతుంది, కానీ మంత్లీ ఇన్కమ్ రాదు. బట్ ఇక్కడ మంత్లీ ఇన్కమ్ వస్తుంది కాబట్టి లోన్ తీసుకొని చాలామంది ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. వాళ్ళ వాళ్ళ ప్రాపర్టీస్ పైన లోన్ పెట్టుకొని వచ్చిన డబ్బులు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసి ఈ వచ్చిన ఇన్కమ్ తీసుకెళ్ళి వాళ్ళు లోన్ పే చేస్తున్నారు. కాబట్టి చాలా హ్యూజ్ డిమాండ్ ఉంది. మంత్ లోపల డెసిషన్ తీసుకుని బుక్ చేసుకున్న వాళ్ళకు మేజర్గా 3 టైప్ ఆఫ్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే మీకు ప్రైస్ అనేది తక్కువగా వస్తుంది. ఇన్స్టెడ్ ఆఫ్ 5,000 రూపీస్ మీకు పాత ప్రీ లాంచ్ ఆఫర్లో మేము అమ్మిన 4,000 రూపీస్ పేమెంట్ బట్టి 3,500 రూపీస్కి వస్తుంది. రెండోది వచ్చేసి మీకు మంత్లీ రిటర్న్స్ అనమాట. ఇది ఎక్కడ కూడా లేదు. సో మీకు ఇలా ఈ మంత్లీ ఇన్కమ్ అనేది ప్రీ లాంచ్ ఆఫర్ కాబట్టి ఇస్తున్నాం, అది కూడా వర్తిస్తుంది. మూడోది మీకు బైబ్యాక్ గ్యారంటీ. 8 ఇయర్స్ తర్వాత మీకు డబుల్ అమౌంట్తో బైబ్యాక్ తీసుకునే ఒక బ్యూటిఫుల్ ఆప్షన్ ఉంది. So hurry up, limited units, limited period offer. Almost site ఈ మంత్ ఎండింగ్తో క్లోజ్ అయిపోతుంది. మీకు ఇంకా పూర్తి వివరాల కోసం కింద డిస్క్రిప్షన్లో నెంబర్లకు కాల్ చేయండి అండ్ వివరాలు తెలుసుకోండి, సైట్ విజిట్ చేయండి, డౌట్స్ క్లారిఫై చేసుకోండి, నచ్చితే ఇన్వెస్ట్మెంట్ చేయండి. I wish you all the best.